లక్షలు ఖర్చు పెట్టి చదివించుకున్న పిల్లలకి బెటర్ ఇన్కమ్ వచ్చే బెటర్ సోర్సెస్ చూపించే పరిస్థితి వాళ్ళ స్టేట్ లో లేదు. చేపలు అంటున్నాడు, మటన్ అంటున్నాడు, వాలంటీర్లు అంటున్నాడు, సచివాలయాలు అంటున్నాడు, ఇదే ఉద్యోగాలు అనుకోమంటున్నాడు.
ఓకే.
స్టేట్ లో ఎంతమంది పట్టభద్రులు ఉన్నారు, నువ్వు ఎన్ని అవకాశాలు కల్పించావు, మిగతా వాళ్ళందరూ ఎటువైపు వెళ్ళాలి, నువ్వు కల్పించిన అవకాశాల మూలంగా వాళ్ళ ఫ్యామిలీస్ ఎంతవరకు ఫైనాన్షియల్ గా డెవలప్ అవుతాయి, ఫర్దర్ గా వాళ్ళ ఫ్యామిలీస్ ఏ విధంగా ఈ స్టేట్ లో ఆర్థిక అభివృద్ధి సాధిస్తాయి, వీటన్నింటిని ఎప్పుడైనా బ్యారేజ్ వేసుకున్నాడు ముఖ్యమంత్రి అయిన వాడు?
హ్మ్.
ఎంతసేపటికి అబద్ధాలు చెప్పి అబద్ధాలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప వాస్తవాలను అతను గ్రహించి మార్చుకోవట్లేదు.
హ్మ్.
అందుకే ఈ ప్రభుత్వం అంటే నాకు నచ్చదు, అతని విధానాలంటే నచ్చట్లేదు.
హ్మ్. మరోవైపు రాజధాని అమరావతికి మీరు ఓటేస్తారా? మూడు రాజధానులకి మద్దతు పలుకుతారా? అంటే అభివృద్ధి వికేంద్రీకరణ కావాలా? అభివృద్ధి కేంద్రీకరణే కావాలా?
మాకు హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి వికేంద్రీకరణే కావాలి సార్. పాలన మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మాకు తెలియదు. అంతరిక్షంలోకి వెళ్ళి రాకెట్ లో పెట్టుకోండి, మాకు సంబంధం లేదు. మాకు మాత్రం రాష్ట్రం అంతా బాగుండాలి. నువ్వు అమరావతిలో ఉంటే మాకెందుకు, ప్యాలెస్ లో ఉంటే మాకెందుకు, కర్నూలు పోయి బీడులు దొరలాడితే మాకెందుకు, మాకు అభివృద్ధి కావాలంతే.
హ్మ్.
నువ్వు అంతరిక్షానికి వెళ్ళు, మాకు అభ్యంతరం ఏమీ లేదు. ఎక్కడన్నా ఎప్పుడన్నా ప్రజలు చుట్టుముడతారని భయం ఉండదు. అంతరిక్షంలో అయితే అంత దూరం ఎవరు రాలేడు, ప్రొటెస్టులు చేసే వాళ్ళంతా అంతరిక్షంలోకి రాలేరు. అక్కడ ఒక శాటిలైట్ పెట్టుకొని అందులో కాపురం పెట్టుకొని పాలన చెయ్యి. మాకు రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కావాలి, మాకు రాష్ట్ర వ్యాప్తంగా రక్షణ కావాలి.
హ్మ్.